హీరోయిన్ అదితిరావు హైదరి ఈమె నటించింది చాలా తక్కువ సినిమాలైనా 4 భాషల్లోనూ హీరోయిన్గా మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. అయితే అదితిరావు హైదరి గారి గురించి, ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి చాలామందికి తెలియదు. తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయితే అవుతారు. నిజమండి, అదితిరావు హైదరి గారి తాత అంటే తన ఫాదర్కి ఫాదర్. ఈయన అప్పట్లో హైదరాబాద్కి ప్రధానమంత్రిగా పనిచేసేవారు. హైదరాబాద్కి ముఖ్యమంత్రి కదా ఉండేది, ప్రధానమంత్రి ఏంటి అనుకుంటున్నారా? అప్పట్లో అంటే 1937 నుంచి 1941 సంవత్సరంలో ఈయన ప్రధానమంత్రిగా పనిచేశారు. అంటే అప్పట్లో రాజులు పరిపాలించేవారు కదా, ఆ టైంలో పరిపాలించిన అక్బర్ హైదరి గారే ఈమె తాత. ఇక మరో తాత అంటే తన తల్లికి తండ్రి రామేశ్వరరావు గారు. ఈయన తెలంగాణలోని వనపర్తి సంస్థానాధీశులు. అంటే అదితిరావు గారు హైదరికి అటు రాజవంశస్థులతోనూ ఇటు పొలిటీషియన్స్తోనూ అలాగే సినీ ఇండస్ట్రీకి చెందిన ఒక హీరో, ఆయన ఎవరో కాదండి, హీరో సిద్ధార్థ గారిని రెండో మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఇలా అదితిరావు హైదరి గారు అటు రాజవంశస్థులతోనూ ఇటు పొలిటీషియన్స్తోనూ అలాగే సినీ ఇండస్ట్రీలో టాప్ హీరో భార్యగాను ఇప్పుడైతే వార్తల్లో నిలిచారు.